జనసేన పార్టీ ప్రధాన కార్యాలయమైన మంగళగిరి ఆఫీస్ మరియు స్టాఫ్ క్వార్టర్స్ కి రాష్ట్ర పోలీసులు వెళ్లి హడావిడిని సృష్టించి ఇంట్రాగేషన్ పేరుతో వేధించడాన్ని జనసేన పార్టీ పి.ఏ.సి సభ్యులు ముత్తా శశిధర్ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ముత్తా శశిధర్ మాట్లాడుతూ గత రాత్రి జనసేన పార్టీ ప్రధాన కార్యాలయమైన మంగళగిరి ఆఫీస్ మరియు స్టాఫ్ క్వార్టర్స్ కి రాష్ట్ర పోలీసులు వెళ్లి హడావిడిని సృష్టించడం జరిగిందని, అర్ధరాత్రి పన్నెండు గంటలకు నిద్రిస్తున్న స్టాఫ్ను లేపి ఇంట్రాగేషన్ పేరుతో వేధించడాన్ని జనసేన పార్టీ తరపున తీవ్రంగా తాము ఖండిస్తున్నామని అన్నారు. అసలు అదేమైనా అసాంఘిక శక్తులు ఉండే ప్రదేశమా? కేవలం మా పార్టీ అధ్యక్షులకి అందుబాటులో ఉండి తమ సేవలు నిరంతరం అందజేయడానికి కేటాయించిన వసతి సముదాయమని తెలిసి కూడా ఇలా దాడి చేయడం చూస్తుంటే జనసేన పార్టీ పట్ల వాళ్ళు భయంతో ఇలా చేస్తున్నారని ప్రజలకు అర్థమవుతుందన్నారు. ఆనాడు అర్ధరాత్రి పవన్ కళ్యాణ్ని రాష్ట్రంలోకి రానివ్వకూడదనే ఉద్దేశ్యంతో ఆపితే ఆ ప్రదేశానికి ఎన్ని నిమిషాల్లో జన సైనికులు చేరుకున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోమని అన్నారు. జనసేన శ్రేణులని భయభ్రాంతులకు గురి చేస్తే పార్టీ నిర్వీర్యం అవుతుందన్న భ్రమలో ఉన్నారని, కానీ ఇలాంటి చర్యల వల్ల ప్రజల్లో వీళ్ళు అబాస్పాలవడం తప్ప జన సైనికులు ఆగేది లేదని నొక్కి వక్కాణించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం ఏర్పరిచి మళ్లీ ఎన్నికల్లో నెగ్గి వాళ్ళ పాలన తెచ్చుకోవాలన్నది వీళ్ళ ఆలోచన అని, ఇది వీళ్ళకి అలవాటే అని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఘర్షణల సాకుగా చూపెట్టి ముఖ్యమంత్రి అవ్వాలన్న ప్రయత్నాలు అవి ఎవరు చేశారో ప్రజలందరికీ తెలుసునన్నారు. అతి కొద్ది రోజుల్లో పవన్ కళ్యాణ్ని గెలిపించుకోవడమే కాదు, ఆయన నాయకత్వంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటామని తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్యం, జిల్లా సెక్రటరీ అట్ల సత్యనారాయణ, సిటీ ఉపాధ్యక్షుడు అడబాల సత్యనారాయణ, నాయకులు శ్రీమన్నారాయణ, మనోహర్ లాల్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
జరిగిన మంగళగిరిలో జరిగిన విషయం గురించి మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే, అర్ధరాత్రి పోలీసు వారు మా యొక్క స్టాఫ్ నివసించే క్వార్టర్స్కి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందో ఈరోజు కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ ఎవరు నక్సలైట్లు కాదు, అదేమి ఏరియా కాదు, ప్రొహిబిటెడ్ ఏరియా కాదు, మరి ఆ చుట్టుపక్కల ఏం లేదు, అర్ధరాత్రి వాళ్ళని డిస్టర్బ్ చేసింది కాదు, మరి పక్క ఇంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఈ ఏదో అరుపులు వినపడుతున్నాయి, కేకలు వినపడుతున్నాయి అంటే పిలిచింది కాదు. ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారన్నది మాకు అర్థం అవ్వట్లేదు. ఏదో రాజన్న రాజ్యం, రాజారెడ్డి రాజ్యాంగం అలా పదాలు వింటున్నాం, కానీ అది ఇంకా మేము సరిగ్గా వినలేదేమో, ఇంకా చూపిద్దాం మీకు, రా మా రాజ్యాంగం ఇలా ఉంటుంది, మా బిహేవియర్ ఇలాగ ఉంటుంది, మేము అర్ధరాత్రి దాడులు చేస్తాం, అర్ధరాత్రులు అరెస్ట్ చేస్తాం, మేము రాజకీయ నాయకులుగా కంటే, సామాజిక సేవకులుగా కంటే, ప్రజాసేవకులుగా కంటే మేము గూండాయిజంగా, ఒక గూండాలుగా గుర్తింపు పొందడానికి ఎక్కువ ఇష్టపడతామన్న విధానం ఈ ప్రభుత్వ పెద్దలు కనపడుతుంది. ఏమంటే పోలీసు వారు మీకు కూడా మేము చెప్తున్నాం, మీరు ఇంట్లో ఉండి మీకు రాజ్యాంగం తెలుసు, మీరు చదువుకున్నారు పెద్దలు, మరి మీరు అర్ధరాత్రి ఎందుకు వెళ్తున్నారు? అక్కడ దొరికిందా? పోనీ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? పోనీ మీరు వెళ్ళి వచ్చిన తర్వాత మీరు ఏమైనా సాక్ష్య ఆధారాలతో పనులు పట్టుకున్నారంటే ఏమీ ఉండలేదు. ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వస్తున్నారు మాకు అర్థం అవ్వట్లేదు. ఈ విధానం మంచిది కాదు. మేము ఈ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు అంటే మీకు ఉన్నదే పది పదిహేను రోజులు ఉండొచ్చు బహుశా. ఈ పదిహేను రోజులైనా కొంచెం మంచిగా పరిపాలన అందించి కనీసం ఆఖరి నిమిషంలో అయినా సరే ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా మీరు ప్రవర్తిస్తారని, అలాగే పోలీసు వారు ఉన్నతాధికారులు కూడా సమన్వయం పాటించి వాళ్ళ విధులు నిర్వర్తిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి హాజరైన కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ మరియు నిన్న రాత్ర పోలీసు వారు సిబ్బందితో ఏదో నక్సలై నక్సలైట్లు ఉన్నారని ఇన్ఫర్మేషన్ వస్తే హఠాహుటిగా ఎలా అయితే వ్యానల్లో జీపుల్లో బయలుదేరి వస్తారో అదేవిధంగా నిన్న మా పార్టీ ఆఫీస్ సిబ్బంది నివసించే అపార్ట్మెంట్ పరిసరాలకు వెళ్ళి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ లేపి తనిఖీలు చేశారు. అసలు ఏ కారణంగా మీరు వెళ్ళి తనిఖీలు చేశారు? పోనీ మీరు తనిఖీ తనిఖీలు చేశాక మీకు ఏమన్నా మాదక ద్రవ్యాలు దొరికాయా, గన్నలు దొరికాయా, ఏం దొరికాయండి? అంటే మీరు అర్ధరాత్రు అక్కడ అంత హడావడి చేసి దాని ద్వారా మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారంటే, ఎవరో కూడా జనసేనకు సంబంధించిన వాళ్ళు ఇల్లులు ఎవరో కూడా అద్దెకి ఇవ్వకూడదు అని చెప్పి మీరు భయభ్రాంతులు చేస్తున్నారా ప్రజల్ని? ఖచ్చితంగా రానున్న రోజుల్లో జనసేన టీడీపీ కూటమిలో మేము అధికారం చేతపడతాం. అంతా స్కామే, అంతా దోపిడీయే. ఇంకా మీకు ఎక్కువ రోజులు కూడా లేదు. మేము పరిపాలన అంటే ఏంటో చేసి చూపిస్తాం. మాటలు చెప్పే పార్టీ కాదు మాది. అరాలన్నా చెయ్యాలన్నా మీకన్నా కూడా బలంగా మేమే చేయగలం. కానీ మేము ఒక విధానంతో వెళ్తున్నాం. రానున్న రోజుల్లో మీకు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి మేము అధికారంలోకి వచ్చి పరిపాలన అంటే ఏంటో కూడా ప్రజలు మేము చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
నిన్న రాత్రి మంగళగిరిలో మా పార్టీ ఆఫీసు మరియు సంబంధించిన కార్యకర్తలు లేకపోతే ఆఫీస్ స్టాఫ్ ఉంటున్న అకామిడేషన్ మీద పోలీసులు రాత్రి హడావుడి చేసిన విషయం మీ అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాను. అర్ధరాత్రి పన్నెండు గంటలకి నా స్టాఫ్ పడుకుంటే అందరిని లేపి వాళ్ళ మీద ఇంటరాగేషన్ చేయడాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కారణం అదేమీ ఒక అసాంఘిక కార్యక్రమాలు చేసే ప్లేస్ కాదు, అది మా స్టాఫ్ ఉండే ప్లేసు. పవన్ కళ్యాణ్ గారు ఉంటున్నప్పుడు ఆయన దగ్గరలో ఉండే ప్లేస్ అది. అలాగే వాళ్ళ కోసం భోజనాలు చేయడానికి రాత్రి ఉండడానికి తప్ప ఇంకేర్పాట్లు ఉండవు అక్కడ. అలాంటి చోట కూడా వాళ్ళు దాడి చేయడం అంటే జనసేన పార్టీ పట్ల వాళ్ళు భయపడుతున్నారు. జనసేన పార్టీ నిర్వీర్యం చేయాలంటే వాళ్ళు భయభ్రాంతులు చేస్తూ వద్దనుకుంటున్నారు. కానీ పొరపాటు.
కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకు ఉన్నారు. ఒకరోజు అర్ధరాత్రి ఆంధ్ర రాష్ట్రంలోకి అడుగు పెట్టకుండా ఆయన ఆపినప్పుడు ఎంతసేపట్లో జన సైనికులు చేరారు. అలాగే ఆఫీస్ మీద దాడి చేసి ఇబ్బంది పెడితే తగ్గిపోతారనుకుంటే పొరపాటు. ఈ ఐదు సంవత్సరాలుగా ఎన్నిసార్లు ఏ పార్టీల పోలీసులు ఆ ప్రాంతంలో రైడ్ చేశారు? ఏనా అంటే డ్రగ్స్ ఉన్నాయని చెప్పి కాకినాడలో ఏ మూల చూసినా డ్రగ్సే ఉన్నాయి. ఏ కిల్లీ కొట్టు మీద కూడా ఎప్పుడు వచ్చి రైడ్ జరగలేదే. మీరు డ్రగ్స్ అనే దానికి రాజధాని కింద కాకినాడ మార్చారు. కాకినాడ యువతని నిర్వీర్యం చేశారు. ఇక్కడ దొ దొరికే గంజాయి దొరికిందని కృష్ణా ఎస్పీ గారు వారాహి యాత్ర చెప్పడం జరిగింది. ఇన్ని జరుగుతున్నప్పుడు ఇక్కడెక్కడా చేయకుండా అక్కడొక్కడే చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వచ్చే నలభై నలభై రోజుల్లో రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. ఆఫీసులందరూ ఒకటే చెప్తున్నాం, మీరు కూడా ఆ కుర్చీలో శాశ్వతం కాదు. ప్రజలకు సేవ చేయడానికి మీరు ఎగ్జామ్స్ రాసి సెలెక్ట్ అయ్యి వచ్చారు. ఒక ప్రభుత్వానికి తొత్తులుగా కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా మీరు అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.